5 స్టార్ హోటల్లో ఉండట్లేదు కుక్కులు, ఇళ్ళలో చేయటం లేదా? మీ అమ్మలు మీ భార్యలు చేయటం లేదా చెప్పండి? అంత రుచిగా ఏముందయ్యా? ఇక్కడ ఈ చివరిని మొదలుకొని ఆ చివరి దాకా కూడా అంతే రుచి ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుంది. ఎక్కడున్నా అంతగా హైలైట్ ఎందుకు చేస్తున్నారు మీరు? మీ మీడియా వాళ్ళే హైలైట్ ఎందుకు చేస్తున్నారు అసలు?
మీకోసమే కదా, మీకోసమే కదా.
మా కోసం ఎందుకమ్మా? మేము చేయమన్నామా? మేము చేయమన్నా అద్దు. మీతో మీ వల్ల మాకు బిజినెస్ వద్దయ్యా. మీరు వచ్చినందువల్ల మేము రోడ్లు పాలవుతున్నాం. పోయినసారి అయితే బుల్డోజర్లు తెచ్చి తొక్కిచ్చి మమ్మల్ని ఈ గతి పట్టించారు తెలుసా మీకు?
మీకు ఈ పరిస్థితి రాకూడదే కదా అంటే చేస్తున్నాము.
పోయినసారి ఎక్కడికి వెళ్ళారు మీరంతా? మీరంతా ఇంతకు ముందు ఎక్కడికి వెళ్ళారు? సంవత్సరం సంవత్సరంన్నర అయింది అనుకుంటా. అప్పుడు వచ్చి బుల్డోజర్లు తెచ్చి ఎట్లా చేశారు తెలుసా? మమ్మల్ని రోడ్లు పాలు చేశారు, మా కడుపులు కొట్టారు తెలుసా? వీళ్ళ మూలానే అయింది అప్పుడు కూడా. ఇప్పుడు 2 సార్లు అయింది వీళ్ళ మూలాన. తెలిసి మేము అప్పుడు చెప్పాం, అమ్మాయి మీరు ఇట్లా ఎక్కండి యూట్యూబ్లోకి వెళ్ళకండి అని ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి చెప్పాం. ఈ అమ్మాయి ఆ రాదమ్మ మరి అవతల మనిషి గుర్తుగా అమ్ముకోవట్లా. ఆ అమ్మాయి దగ్గర పడితే ఆ అమ్మాయికి చెప్పాం, ఈ అమ్మాయికి చెప్పాం, ఇద్దరికి చెప్పాం. ఇద్దరికి చెప్పినప్పుడు ఆ అమ్మాయి మా మాట విని శుభ్రంగా ఎట్లా అమ్ముకుంటుందో చూడు, గుర్తుగా అమ్ముకొని పోతుంది. ఈ గోల ఏందంట, ఈ రాద్ధాంతం ఏందంట? ఎవరి ఇళ్ళలో వండుకోవట్లేదయ్యా మీరు చెప్పండి? మీ ఇళ్ళలో రుచులు లేవా? మీరు ఆ దగ్గర రుచిగా ఉందంటే మీ ఇళ్ళలో రుచిగా ఉండట్లేదనే లెక్క. ఇంకా అదే డబ్బులు ఇచ్చా, మరి డబ్బులు ఇచ్చే ఎందుకున్నారు? డబ్బులు ఇవ్వకపోతే ఇళ్ళకి ఎందుకు వెళ్తున్నారు? డబ్బులు ఇవ్వకపోతే ఇళ్ళకి ఎందుకు వెళ్తున్నారు అయ్యా? ఇళ్ళకెళ్ళి చూపెట్టడానికి ఏముందా? ఎంతలో ఉన్నావు దగ్గర అంతలో రుచులు ఏమున్నాయి చెప్పండి మాకు. అంతకంటే టేస్టులు చేసేవాళ్ళు ఉండరు. ఆవిడ వల్లనేనయ్యా. ఇప్పుడు ఇది మూడోసారి అయ్యా, ఇది మూడోసారి అయ్యా, మూడోసారి అయ్యా. ఇంత మాత్రం జరిగింది. పోయినసారి అయితే మమ్మల్ని అయితే పక్షుల్లాగా మేము రోడ్ల మీద పడ్డామయ్యా. నీకేం తెలుసు మా బాధ? 3 సార్లు, ఇది మూడోసారి అయ్యా. ఏళ్ళ దిక్కెళ్ళే మాకు వస్తుంది అయ్యా కొంపకి చేటు. మా అడ్డకు చేటు వేమూలనేనయ్యా మాకు, ఇంకెవరు లేరు మా అడ్డాలు.
అంటే ఇప్పుడు వాళ్ళ వల్ల మీ బిజినెస్ ఆగిపోతుంది అంటున్నారా? ఇబ్బంది అవుతుంది.
మా బిజినెస్ కాదయ్యా, పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం తీయించి గందరగోళం చేసి పోయిన సంవత్సరం ఎక్కడికి పోయారు? రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఓకే అమ్ముకోండి, బిజినెస్ అమ్ముకోండి, కానీ ఇప్పుడు మీ అవును మా అందరికి సపోర్ట్ చేస్తున్నారు.
మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు ఆయన.
రేవంత్ రెడ్డి గారిని చాలా నేను మెచ్చుకుంటున్నాను. ఆయన మాకు దేవుళ్ళ పంపించాడు అనుకుంటున్నాం.
కుమారి ఆంటీకి మాత్రమే సపోర్ట్ చేయట్లేదు, మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు.
ఆయన విషయంలో మా అందరికీ సపోర్ట్ చేస్తారమ్మా, కానీ మేము రోడ్ల మీద బతుకులు ఇయ్యి. పోలీసు వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా? పోలీసు వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా?
సో మీరు ఏమనుకుంటున్నారు? ఏం అడగాలనుకుంటున్నారు?
పోలీసు వాళ్ళకు ఒక పూట ఒక భోజనం ఇవ్వడానికి వాళ్ళు ఏడుస్తారు తెలుసా?
మీ రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మీ బాధ ఏంటి చెప్పండి.
మాకు మీరెవరు ఇట్లా రావద్దమ్మా, వాళ్ళని హైలైట్ చేయొద్దమ్మా. మీరు ఎందుకు చేస్తారమ్మా మమ్మల్ని?
మీ యూట్యూబ్ వల్ల
రోడ్ల మీద బతికే వాళ్ళు మమ్మల్ని కొద్దిగా బతకనేయండి.
మీ వృత్తి అది, మా వృత్తి ఇది అండి.
మీరు ఇదైతే ఎక్కడన్నా వెళ్ళి అన్యాయాలు జరిగే కాడికి వెళ్ళండి, అక్రమాలు జరిగే కాడికి వెళ్ళి, ఆడపిల్లల మీద రేపులు జరుగుతున్నాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, గంజాయిలు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, అది అన్ని చేస్తారు.
అన్ని దగ్గర అవి జరుగుతున్నా వాటి మీద కూడా వెళ్తాము చేస్తామమ్మా, అన్ని చేస్తాము.
మరి ఇది ఏముందని వంటది ఏంది?
రోజు ఇక్కడికి రావట్లేదు కదా.
చికెన్ బాగుంది, చింతకాయ పచ్చడి బాగుంది, చికెన్ బాగుందా హైలైటా?
కాదు కాదు కాదు, ఆగండి ఆగండి, నేను చెప్తున్నా. నా మాట కూడా ఇంతసేపు మీ మాట కూడా విన్నాం కదా. తిండి పెట్టడంలో తప్ప, చూపించడంలో తప్ప,
తిండి పెట్టడంలో తప్పు అంటలేదు నేను. తిండి పెట్టండి, కావాలంటే వచ్చి తినండి, వెళ్ళండి.
చూపించడంలో తప్ప.
మిమ్మల్ని అంటలేదమ్మా, మీరు హైలైట్ చేయొద్దు.
మరి అవును, దానికి సర్టన్ పీపుల్ ఉన్నారు చూపించడానికి.
మీ వలన ఇప్పుడు ఎంత స్ప్రెడ్ అయింది, ఎంత స్ప్రెడ్ అయింది. ఇవాళ రోజున యూట్యూబ్ కొడితే
ఈ రోజు
ఈ స్ప్రెడ్ అవడం వల్ల మీకు వచ్చినటువంటి నష్టం ఏం జరిగింది మీకు అది చెప్పండి.
ఛానల్స్ ఇదే. మా ఇప్పుడు పబ్లిక్ చూడు ఎంత ఆగిపోతుందో, పబ్లిక్ ట్రాఫిక్ వాళ్ళకి ఎంత ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు
వాళ్ళు ఫుడ్ తినడానికి వస్తున్నారు
అంటే ఒక్క నిమిషం ఆంటీ,
పోలీస్
కదండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నా మాట వినండి, ఒక్క నిమిషం నా మాట కూడా వినండి.
వాళ్ళేనయ్యా, ఆ పోలీస్ వాళ్ళు మమ్మల్ని తీసి బయటేసేది. అనుభవించిన వాళ్ళమమ్మా, 15 సంవత్సరాలు బట్టి అనుభవించిన వాళ్ళమమ్మా.
అది అప్పుడు, అది అప్పుడు మేమంతా
అప్పుడెప్పుడు మరి మీ ఫేస్ ఎప్పుడు పెడతారు కదా.
ఇప్పుడు మీరు వచ్చారు,
లేము
నాలుగు
మీరు ఇంతమంది మొగారు. ఇప్పుడు ఈ రెండు షాపులకి ఇక్కడి నుంచి అక్కడి వరకు గిరాకులు ఉన్నాయా? వీళ్ళు మూసేసేసారు.
ఎందుకుండవండి అక్కడ తిన్నప్పుడు ఇక్కడ వాటర్ బాటిల్స్ తీసుకుంటారు కదా.
ఎక్కడ ఉంటున్నాయి? ఎక్కడ ఉన్నాయి చూపెట్టు, ఎక్కడ ఉన్నాయి చూపెట్టు.
కాదు, 10,000 మంది కాదండి, నేను ఒకటే అడుగుతున్నా, 10,000 మందికి ఒకటే షాప్ లో జరుగుతుంది, జరుగుతాయి.
పక్కన షాప్ లో కూడా గిరాకీ ఉంది.
ఇక్కడ అయిపోతే ఖచ్చితంగా తీసుకుంటారు.
మూసేసుకోమంటారా? మమ్మల్ని మూసుకొని కూర్చోమంటారా చెప్పండి నాకు.
ఎందుకు మూసుకొని కూర్చోవాలంటే?
ఇప్పుడు ఈ పబ్లిక్ అంతా వచ్చి ఇక్కడ నిలబడితే,
ఎవరికి జరిగే గిరాకీ వాళ్ళకి జరుగుతుంది కదా.
ఎందుకు మూసుకొని కూర్చోవాలి?
ఈ పబ్లిక్ వచ్చి నిలబడితే ఎవరు ఎట్లా బిజినెస్ చేసుకుంటారు చెప్పు.
ఎందుకు మూసుకొని కూర్చోవాలి? మీరు మమ్మల్ని అందరినీ ఇన్సల్ట్ చేస్తున్నారు.
మీరు కష్టపడండి అమ్మా, మేము కష్టపడమంటాం.
ఎందుకు కష్టపడకూడదండి?
మేము 15 సంవత్సరాలు బట్టి కష్టపడుతున్నాం. మీరేం మా గురించి కష్టపడొద్దమ్మా, మీరేం మా గురించి కష్టపడద్దు. ఆ కష్టపడేదో మేము 15 సంవత్సరాలు బట్టి కష్టపడ్డాం. పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నాము.
ఇప్పుడు రమ్మని చెప్పండి పోలీసులు.
కానీ ఎందుకు అప్పుడేం చేశారమ్మా?
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, రాలే. అవును, అప్పుడు కూడా వచ్చాము మేము, ఎందుకు రాలేదు?
పోయిన సంవత్సరం ఏం చేశారమ్మా?
అప్పుడు కూడా వచ్చాము.
పోయిన సంవత్సరం ఎక్కడికి వెళ్ళారు మీరంతా? పోయిన సంవత్సరం రోడ్డు మీద పడ్డాం మేము అందరం. అప్పుడు ఎక్కడికి వెళ్ళారు? అప్పుడు కూడా వచ్చారు మీడియా వాళ్ళు. అప్పుడు కూడా వచ్చారు.
మరి మీ షాప్
మరి అప్పుడు మీడియా వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చున్నారు. చూస్తా తమాషా.